జీవులు ఒక దుఃఖ నివృత్తి చేయడానికి, మన సుఖాన్ని పొంది పొందించడానికి ఉంటాయి. మనం వాటిని లోతుగా తెలుసుకోకుండా పోతే బయట క్రియలలోనే మనము ఉండిపోతుంటాం. అందుకే ఇలాంటి క్లారిటీ కావాలని ఈ ప్రాంతంలోనే చిదానంద అవధూతుల వారు ఈ దేవి పురాణాన్ని కూడా మన శరీరంలో ఆబ్రహ్మస్తంభ పర్యంతై సర్వే ప్రాణిభిః సుఖస్య ప్రవృత్తిరస్తి దుఃఖస్య నివృత్తిరస్తి స్వరసత ఏవ. ప్రతి ఒక్క జీవి కూడా సుఖాన్ని పొందాలని, దుఃఖాల్ని తొలగించుకోవాలని స్వాభావికంగానే ప్రయత్నం ఉంటుంది. మరి ఆ స్వాభావికమైన ప్రయత్నం ఎందుకు మనము సుఖంగా ఉండాలనుకుంటున్నామంటే మన స్వరూపమే ఆనంద స్వరూపము. మరి శాస్త్రాలు అంటున్నాయి, నువ్వు మూడు కాలాల్లో ఎప్పటికీ బంధనాల్లో లేవు, నీకు అసలు దుఃఖమే లేదు, నువ్వు ఎలాంటి సహజానంద అంటే twenty four bar seven three sixty five days సంపూర్ణంగా కంటిన్యూస్గా ఆనందంగా ఉండే స్వరూపమే అని. కాకపోతే మనకు అలా అనిపిస్తుందా? ఉదయం నుంచి పడుకునే వరకు దెబ్బల మీద దెబ్బలు, దుఃఖం మీద దుఃఖము అనుభవంలోకి వస్తూనే ఉన్నాయి. మరి అనుభవంలో దొరకడం లేదు. మనలో ఉన్న మన సంపత్తు మనకు దొరకకుండా అడ్డం ఏది వస్తున్నాయంటే మనలో ఉన్న ఆసురీ సంపత్తులే. అంటే రాక్షసుల్లో ఉన్న గుణాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ మనలో ఉన్నాయి. కాబట్టి ఆ గుణాలు మనల్ని మనలో ఉన్న పరమానందాన్ని తెలుసుకోకుండా బహిర్ముఖం చేసేస్తుంటాయి, బయట ప్రపంచంలో వెతికేలాగా చేసేస్తాయి. ఆనందం అంతర్ముఖి అయి లోపల వెతుక్కోవాలి. అది కాకుండా ఈ రాక్షస గుణాలు మనలో ఎక్కువ ఉన్నప్పుడు మనము సుఖాన్ని మనకు భిన్నంగా బయట ప్రపంచంలోనే వెతుక్కుంటూ ఉంటాము. అందుకే ఈ నవరాత్రుల్లో మరి ఆ మనలో ఉన్న రాక్షస గుణాలని మనము తొలగించుకోవాలనుకుంటే మనలో ఉన్న ఆ దేవిని మనము మేల్ అలర్ట్ చేసుకోవాలి, ఆ స్థాప స్థాపన చేసుకోవాలి. మనలో ఉన్న దేవిని మనము దర్శించుకుంటే ఆ జ్ఞాన నేత్రము ద్వారా మనలో ఉన్న రాక్షస గుణాలన్నీ తొలగిపోతాయి. ఆ పురాణాల్లో కూడా అంతిమంలో అన్ని రాక్షసులు పెట్టారు. ఇవన్నీ మనలో ఉన్న రాక్షస గుణాలు, అహం మమ భావాలు ఏదైతే మోహం ఉందో వాటిని మనము తొలగించుకుంటే కానీ ఒక ఉపాసన కేవల క్రియలకే కాకుండా లోతుగా మనలోని ఇన్నర్ కరెక్షన్ జరగాలి. మనలో ఉన్న దైవీ సంపత్తులన్నీ మనము తెచ్చుకోవాలి. దేవతల గుణాలు ఏంటి, రాక్షసుల గుణాలు ఏంటి, ఇవన్నీ భగవద్గీతలో స్పష్టంగా చెప్పారు. మనలో ఏ గుణాలు ఉన్నాయి?
కఠినంగా మాట్లాడుతున్నామా? క్రోధం వస్తుందా? లోభం ఉందా? అహంకారం ఉందా? మాత్సర్యం ఉందా? ఇవన్నీ ఉంటే కన్నా వాటిని తొలగించుకోకుండా పోతే మనము మనలో ఉన్న ఆ పరమానందాన్ని మనము సొంతం చేసుకోలేము. జ్ఞానము ఎంత సింపుల్ అంటే మీకే ఆశ్చర్యమవుతుంది. ఇప్పుడు మరుభూమిలో ఎడారిలో ఉంటే ఎడారిలో సూర్యకి అక్కడ ఇసుక ఉంటుంది. కానీ సూర్యకిరణాల కానీ చిన్న పిల్లలకి తెలియకుండా అక్కడ నీళ్ళు ఉంది, చెరువు ఉంది అనుకుంటాం. మనం కూడా రాజస్థాన్లో అక్కడ చూస్తే మనం కూడా భ్రాంతి అవుతుంది. నిజంగానే అక్కడ ప్యూర్ వాటర్ అక్కడ తీసుకెళ్ళిపోతే ఎంత ప్ర ఎంత పనికి వస్తాయని ప్లాన్ వేసుకుంటా ఉంటాం. ఎప్పుడు అది నీళ్లు కాదు, ఉన్నది ఇసుకే, ఆ సూర్యకిరణాల రిఫ్లెక్షన్ వల్ల అది నీళ్లు ఉన్నట్టు కనిపిస్తుంది తెలిసిందో, మళ్ళీ అది కనిపిస్తుంటే కూడా మనకు అది పెద్ద సమస్య కాదు. మన చేత అది ప్రవృత్తి నివృత్తి కర్మలు చే చేపియలేదు ఆ ప్రతీతి కనిపించేది. ఆ జ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత కూడా అక్కడ ఇసుక నీళ్ళలాగానే కనిపిస్తూ ఉంటుంది. ఎప్పటి వరకు కనిపిస్తుంది? సాయంత్రం సూర్యకిరణాలు ఉండే అంతసేపు కనిపిస్తుంది. మళ్ళీ మరి మనకి ఈ ప్రపంచము, నేను శరీరము, నేను జీవుణ్ణి అనేది ఎప్పుడు కనిపిస్తుంది? మనకు మనసు బుద్ధులు యాక్టివ్గా ఉన్నప్పుడు. అక్కడ సూర్య కిరణాలు ఉన్నంతసేపు అక్కడ లేని ఇసుక నీళ్ళలాగా కనిపిస్తూ ఉంటుంది. మనకి ఈ ప్రపంచం ఎప్పటి వరకు కనిపిస్తూ ఉంటుంది? మనకు మనసు బుద్ధులు యాక్టివ్గా ఉన్నంతసేపే ప్రపంచము. ప్రతిరోజు సుషుప్తి అవస్థలో గాఢ నిద్రలో ఈ మనసు బుద్ధులతోటి సంబంధం తెంచుకున్న తర్వాత ప్రపంచం లేదు, మనకి శరీరం లేదు, బయట నుంచి దుఃఖాలు రావడానికి ఆస్కారమే లేదు. అక్కడ సూర్యకిరణాలు ఉన్నంతసేపే లేని వస్తువు ఉన్నట్టుగా కనిపిస్తుంది నీళ్లు. ఇక్కడ మనసు బుద్ధులు యాక్టివ్గా ఉన్నంతసేపే లేని ప్రపంచం ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇది అది కూడా సోపాధిక అధ్యాసము, ఇది కూడా సోపాధిక అధ్యాసము. అందుకే మనము మన ఆత్మస్వరూపం ఏమంటే ఈ ప్రపంచము సత్యము కాదు. సత్యం అంటే శరీరేంద్రియ అసత్ భిన్నత్వే సతే త్రికాల అబాధ్యతలో కంటిన్యూస్గా ఏదైతే ఉంటుందో దాన్నే సత్యం అని అంటారు. మరి మనము చూస్తున్న ఈ ప్రపంచము ప్రతిరోజు సుషుప్తి అవస్థలో ఉండదు. మనం ఉంటాము మళ్ళీ సుషుప్తి అవస్థలో. స్వప్నాలు రాలేదు అన్న విషయం తెలుసుకుంటాము. లేచిన తర్వాత మనకు అది స్మరణ వస్తుంది. ఎందుకు కనిపించలేదు? ఎందుకంటే మనసు బుద్ధులు లేవు కాబట్టి. అందుకే ఆ సూర్యకిరణాలు ఉన్నంతసేపు అక్కడ నీళ్లు కనిపిస్తుంటాయి. మన మనసు బుద్ధులు యాక్టివ్గా ఉన్నంతసేపు ఈ ప్రపంచం కనిపిస్తూ ఉంటుంది. ఇది సత్యమైన వస్తువు కాదు, ఇది మిథ్యా వస్తువు. కాబట్టి మనము కాని ఈ శరీరాలని, నేను ఈ శరీరం అనే భావముతోటి ఈ శరీరానికి ఉన్న సమస్యలన్నీ మన సమస్యలు అనుకొని మనము చాలా దుఃఖముగా దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాము. జ్ఞానం ఇంత సింపుల్గానే ఉంటుంది. కాకపోతే.